Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial heroine Rakshagowda. Rakshagowda ఈ సీరియల్లో వసుధార క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ తెలుగు ప్రేక్షకుల ప్రశంసలను అందుకుంటూ తన అందం, అభినయంతో ఎంతోమంది అభిమానులను సంపాదించుకుంది. రక్షా గౌడ ఈ సీరియల్లోనే కాకుండా కన్నడ సీరియల్లోనూ అండ్ అలాగే మూవీస్లలో నటిస్తూ బిజీగా ఉంటుంది. అయితే రీసెంట్గా T V serial actress Raksha Gowda తమ రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను తన ఇన్స్టాలో షేర్ చేసింది. ఆ ఫొటోస్లో రక్షా గౌడ మోడ్రన్ లుక్లో చాలా చాలా అందంగా, ముద్దుగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and cute and lovely angel అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Raksha Gowda real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.